Hello friends, welcome to C V K Railways. ఈ వీడియోలో వచ్చేసి నంద్యాల అవుటర్స్ టువర్డ్స్ గాజులపల్లి మీదుగా డబల్ లైన్ వర్క్స్ అనేవి ఏ విధంగా జరుగుతున్నాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ నంద్యాల స్టేషన్ నుంచి అయితే డిపార్ట్ అవుతుంది. ఇక నంద్యాల వచ్చేసి మీరు అక్కడ దూరంగా అయితే అబ్జర్వ్ చేయొచ్చు, మనకి ఒక గూడ్స్ ట్రైన్లో ఎర్రమట్టిని అనేది మొత్తము అన్లోడింగ్ అయితే చేస్తున్నారు. ఇది దేనికోసం అన్నది మీకు ఏమైనా తెలిసి ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. సో స్టేషన్ దాటిన తర్వాత నుంచే మనకి ఇక్కడ ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. మీరు ఇక్కడైతే అబ్జర్వ్ చేయొచ్చు. ఇది కొత్త అప్డేట్ అనమాట మనకి. ప్రీవియస్గా జర్నీ చేసేటప్పుడు ఈ విధంగా వర్క్స్ అయితే ఇక్కడ స్టార్ట్ అయితే కాలేదు. ఇక్కడ అక్కడక్కడ కంకర్ని కూడా మనకి లెవెలింగ్ చేయడం అయితే స్టార్ట్ చేశారు.
ఈ వీడియో ఎంతో ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.